ఎండాకాలం పేద అత్తాకోడళ్ళ నీటి కష్టాలు. మే నెల ఎండలు మండిపోతున్నాయి. సీతారాంపురానికి ఉన్న చెరువు పూర్తిగా ఎండిపోవటంతో ఆ ఊరి వాళ్లకి నీటి కష్టాలు మొదలయ్యాయి. పేద అత్తాకోడళ్ళు శారద, అనామిక ఇద్దరూ కలిసి ఎర్రటి ఎండలో ఒక నీటి చెలమ దగ్గర కూర్చొని చిన్న చిన్న ప్లేట్స్ సహాయంతో ఆ నీటి చెలమలో ఊరుతున్న నీటిని నెమ్మదిగా జాగ్రత్తగా కుండల్లో పోస్తూ ఉంటారు.
అత్తయ్య, ఇంత ఎండల్లో మీరెందుకు చెప్పండి, ఇంటికి వెళ్ళండి. నేను కుండలు నిండిన తర్వాత తీసుకొస్తాను. ఇంటికి వెళ్ళాలని నాకు కూడా ఉంది కోళ్ళ, కానీ నువ్వు రెండు కుండలు ఎలా తీసుకొస్తావని ఆలోచించి ఉండిపోయా. అయ్యో అత్తయ్య, కుండ మీద కుండ పెట్టి రెండు కుండల్ని జాగ్రత్తగా పట్టుకుని ఇంటికి వచ్చేస్తాను. నా మాట విని మీరింటికి వెళ్ళండి. అసలే ఎండ నిప్పులా మండిపోతుంది. వెళ్ళండి అత్తయ్య, ఇంటికి వెళ్ళండి. ఇంటి దగ్గర టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని పిల్లలతో కలిసి కూర్చోండి. సరదాగా కబుర్లు చెప్పండి, కథలు కూడా చెప్పండి. ఎంత ఎండలో, పైగా ఎడారి ప్రాంతంలో నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి నేను ఇంటికి వెళ్తానని ఎట్టా అనుకున్నావు కోళ్ళ? నువ్వెంత బ్రతిమిలాడినా చివరికి నా కాళ్ళు మొక్కినా, వింటున్నావా కోళ్ళ, నువ్వు నా కాళ్ళు మొక్కినా నేను ఇక్కడి నుంచి వెళ్ళను, నిన్ను ఒంటరిదాన్ని చేయను
అని అత్తగారు శారద చెప్పిన మాటని వినిపించుకోకుండా తనలో తాను,
మా అత్త ఏంటి నా కాళ్ళు మొక్కినా నా కాళ్ళు మొక్కినా అని రెండుసార్లు అంది. అంటే నేను తన కాళ్ళు మొక్కాలని ఆశపడుతుందన్నమాట. ఇక్కడ కూడా అత్తయ్య అని అహంకారం చూపిస్తుందన్నమాట
అని అనుకొని పైకి శారదం చూస్తూ,
ఒక పని చేయండి అత్తయ్య, మీరెలాగో ఇంటికి వెళ్ళనని అంటున్నారు కదా, సరే మరి ఇక్కడే ఉండి రెండు కుండల నిండా నీళ్లు పట్టుకుని రండి. నేనైతే ఎండకి తట్టుకోలేకపోతున్నాను, ఇంటికి వెళ్ళిపోతాను. ఏమంటారు?
శారద ఏమీ మాట్లాడకుండా దిక్కులు చూసింది. ఆ ఎడారి ఇసుక ప్రాంతం చుట్టుపక్కల అంత ఎండలో ఏ ఒక్కరూ కనిపించలేదు. శారదకి కొంచెం భయమేసింది. కొంచెం భయంగా,
కోళ్ళ, నిన్ను విడిచి నేను ఇంటికి వెళ్ళను, నన్ను విడిచి నువ్వు ఇంటికి వెళ్ళబాక. ఇద్దరం కలిసే రెండు కుండలు నిండిన తర్వాత తల ఒక కుండ నెత్తిన పెట్టుకుని జాగ్రత్తగా ఒక్క నీటి చుక్కను కూడా వృధా చేయకుండా ఇంటికి తీసుకెళ్ళిపోదాం, సరేనా? ఎంత చెప్పినా అర్థం చేసుకోరు కదా, రోజు రోజుకి జగమండిలా మారుతున్నారు అసలు.
శారద ఏమీ మాట్లాడకుండా చెలమలోని నీళ్లని కుండలో పోస్తూ ఉంటుంది. ఇంటి ముందున్న పెద్ద చెట్టు నీడలో వేడిగాలి చల్లగా తగులుతుంటే ఒక మంచంలో పిల్లలు హరీషు, భవ్య పడుకున్నారు. మరొక మంచంలో రమేష్ పడుకున్నాడు. ప్రసాద్ మాత్రం నిలబడి మట్టి రోడ్డు వైపు చూస్తూ ఉంటాడు. ఉదయాన్నే నీళ్ల కోసం వెళ్ళిన అత్తాకోడళ్ళు ఇంకా ఇంటికి రావటం లేదు. నీళ్ల కోసం ఎక్కడికెళ్లారో ఏమో. రెండు కుండల నీళ్ల కోసం ఇద్దరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో అని అనుకొని మంచంలో పడుకున్న కొడుకు రమేష్ని నిద్రలేపుతాడు.
బాబు రమేషు, లే బాబు, పడుకున్న చాలుగాని లే. రమేష్ లేవకుండా మరొక పక్కకి తిరిగి పడుకున్నాడు. బాబు రమేషు, నిద్రలేమ్మని చెప్తుంటే అలా పక్కకి తిరిగి పడుకుంటావేంట్రా? లే బాబు, పొద్దున్ననగా నీళ్ల కోసం వెళ్ళిన అత్తాకోడళ్ళు ఇంకా ఇంటికి రాలేదు. ఆ మాట విని రమేష్ లేచి కూర్చున్నాడు. నిద్రమబ్బుతో, ఇంత ఎండలో ఎలా వస్తారు నాన్నా? ఎక్కడో ఏదో చెట్టు కింద కూర్చొనుంటారు. చీకటి పడుతూ ఉండగా వాళ్లే వస్తారులే నాన్నా. అలా మట్టి రోడ్డు వైపు చూడకుండా నువ్వు కూడా చల్లగా ఉన్న ఈ చెట్టు నీడలో కాసేపు హాయిగా పడుకో. ఇద్దరు ఆడాళ్ళు రెండు కొండల్ని తీసుకుని నీళ్ల కోసం ఎంతో దూరం వెళ్ళారు. వాళ్ళ గురించి ఆలోచించకుండా ఎట్టా పడుకోవాలనిపిస్తుందిరా నీకు? నాన్న, ఈ అత్తాకోడళ్ళేమీ అమాయకులు కాదు. ఇద్దరూ గడుసు వాళ్లే, మాటకారులు. ఎవరైనా ఏమన్నా అంటే ఏమాత్రం ఊరుకునే రకం కాదు. ఇద్దరూ కలిసి ఫైటింగ్ చేస్తారు. ఇద్దరూ కలిసి ఆ రెండు కుండల నిండా నీళ్లు తీసుకొస్తారు. గాని నువ్వు పడుకో నాన్న. హోరే, పడుకోవడానికి నా మనసు ఒప్పుకోవటం లేదురా. కనీసం అత్తాకోడళ్ళ కోసం గొడుగైనా తీసుకెళ్తాను. నువ్వు మాత్రం పిల్లల్ని చూస్తా ఉండు, మొద్దు నిద్రలో ఉండబాకు. అసలే పిల్లలు అప్పుడప్పుడు లేచి నీళ్లు అని అడుగుతా ఉంటారు. సరే నాన్న, నేను చూసుకుంటానులే. అయినా అత్తాకోడలు ఏ దిక్కుకెళ్లారని నువ్వెక్కడికెళ్తావు చెప్పు. ఎక్కడికి వద్దులే నాన్న, ఈ చెట్టు నీడలో కాసేపు హాయిగా పడుకో. కొడుకు రమేష్ చెప్పిన మాటకి ప్రసాద్కి కోపం వచ్చింది. తిట్టకుండా గొడుగు పట్టుకొని అత్తాకోడళ్ల కోసం బయటకు బయలుదేరాడు. అలా మట్టి రోడ్డు మీద నడుస్తూ, నీళ్ల కోసం ఈ అత్తాకోడళ్ళు ఎటువైపు వెళ్ళుంటారో ఏమో. చెరువా ఎండిపోయింది, సెలయేరు ఎండిపోయింది. ఇంక నీళ్ల కోసం ఎక్కడికెళ్ళినట్టు? అయినా పేర్లు పెట్టి పిలుచుకుంటా వెళ్తా ఉంటాను, ఎక్కడి నుంచి పిలుపు వినిపిస్తే అటువైపు వెళ్తాను అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. చెలమ దగ్గర కూర్చున్న అత్తాకోడళ్ళు అతి కష్టం మీద తమ రెండు కుండల్ని నీళ్లతో నింపుకున్నారు.
అత్తయ్య, దేవుడి దయతో మన రెండు కుండలు నిండాయి. ఇక మనం ఇంటికెళ్దాం పదండి. ఈ చలమనెట్టాగి వదిలిపెట్టకుండా తవ్విన మట్టినేసేద్దాం కోళ్ళ. అయ్యో అత్తయ్య, అలా చెయ్యొద్దు. అసలే మన ఊర్లో నీళ్ళకి చాలా కష్టంగా ఉంది కదా. నీళ్ల కోసం ఎవరికి తెలిసిన దారిలో వాళ్ళు ఎంత దూరం అంటే అంత దూరం వెళ్తున్నారు. అదంతా నాకు తెలుసులే కోళ్ళ. ఇప్పుడు నేనేం చేయాలి అది చెప్పు. అత్తయ్య, నీటి చలమను అలాగే ఉండనివ్వండి. నీళ్ళ కోసం ఎవరైనా ఇటువైపు వచ్చిన వాళ్ళకి ఈ చలమ కనిపిస్తుంది. వాళ్ళు సంతోషపడుతూ మనల్ని మెచ్చుకుంటారు. కావలసిన నీళ్ళని మళ్ళాగా పట్టుకొని తీసుకెళ్తారు. మరీ ఎంత జాలి గుణం ఉండకూడదు కోళ్ళ. మన కోసం ఎవరైనా ఆలోచిస్తారా చెప్పు? మనం మాత్రం వాళ్ళ కోసం ఎందుకు ఆలోచించాలి? అందుకే కోళ్ళ, నేను ఈ విషయంలో నీ మాట వినేది లేదు. నేను ఈ నీటి చలమని మట్టితో కప్పేస్తాను. నీ కోపం వచ్చినా ఆవేశం వచ్చినా పట్టించుకోను. అత్తయ్య, ఎదుటి వాళ్ళు గడ్డి తింటారు, మీరు కూడా తింటారా చెప్పండి? చేచే, నేను గడ్డిని తింటానే కోళ్ళ. నేనేమైనా ఆవునా గేదనా? ఎవరో ఏదో చేశారని మనం కూడా అలా చేస్తే ఇక వాళ్ళకి మనకి ఏం తేడా ఉంటుంది అత్తయ్య? వాళ్ళ పాపం వాళ్ళకే, మన పుణ్యం మనకే. పదండి. అయినా మనకి రెండు కుండల నీళ్ళు సరిపోవు కదా. ఈ నీళ్ళని ఇంట్లోని పెద్ద కుండలో పోసేసి మనమే మళ్ళీ రావాలి. అప్పుడు మళ్ళీ తవ్వుకోవాలి.
సర్లే కోళ్ళ, నువ్వంతగా చెప్తున్నావు గనక నేను ఈ నీటి చలమని మట్టితో కప్పన్లే, ఇట్టాగే ఉంచేస్తాను. నీళ్ళ కోసం వచ్చినోళ్ళు కావలసిన నీళ్ళని తీసుకెళ్తారు. ఇక మనం ఇంటికి వెళ్దాం పద.
శారద అనామిక మాట్లాడుకొని నీళ్లతో నిండుగా ఉన్న కుండల్ని చెరొకటి నెత్తిన జాగ్రత్తగా పెట్టుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటారు. వాళ్ళొస్తున్న దారిలోనే ముందుకు ప్రసాద్ వెళ్తూ ఉంటాడు. శారదా, కోళ్ళా, అమ్మా అనామిక అని పిలుస్తూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అతని పిలుపులు శారదా అనామిక ఇద్దరూ విన్నారు.
అత్తయ్య, మావయ్య మనల్ని పిలుచుకుంటూ వస్తున్నట్టున్నారు. ఆ పిలుపులు విన్నారా? మీకు వినిపించాయా? వినిపించాయి కోళ్ళ. మొసలాయన ఇంటి దగ్గర ఉండకుండా ఇంత ఎండలో మనల్ని పిలుచుకుంటూ ఎందుకు వస్తున్నట్టు? మావయ్య కలిసిన తర్వాత నేను అడుగుతానులే అత్తయ్య.
అని నడుచుకుంటూ వెళ్తూ ఉండగా గొడుగు పట్టుకొని ఎదురుగా వచ్చిన ప్రసాద్ కనిపించాడు. అనామిక ఆ గొడుగును చూసి
అత్తయ్య, మావయ్యకి మీరంటే ఎంత ప్రేమ. మీరెండలో కమిలిపోకుండా ఉండడానికి మీకోసం గొడుగు పట్టుకొని వచ్చాడు.
ఆ మాటకి ప్రసాద్ కొంచెం తత్తరపడుతూ, అయ్యో కోళ్ళ, నేను గొడుగు పట్టుకొచ్చింది ఒక్క మీ అత్త శారద కోసమే కాదులే అమ్మా, మీ అత్తా కోడలిద్దరి కోసంలే. ఇద్దరూ పొద్దున్నే తిండి కూడా సరిగ్గా తినకుండా నేల కోసం రెండు కొండల్ని పట్టుకుని వెళ్ళారు. టైం గడుస్తున్న కొద్దీ ఎండ ముదురుతుంది గాని మీరు రావట్లా. ఈ ఎండకెట్టా తట్టుకుంటారోనని బాధేసి గొడుగు పట్టుకుని మిమ్మల్ని ఇలా పిలుచుకుంటూ వస్తున్నాను తల్లి
చాలా సంతోషం మావయ్య. అత్తయ్య గొడుగు పట్టండి. ఒక ఏడాది అయితే పింఛన్ తీసుకునే వయసు వస్తుంది కదా, ఎండకి తట్టుకోలేకపోతుంది. కోళ్ళ, నాకు పెన్షన్ తీసుకునే వయసు వచ్చినా నేను చాలా గట్టి పిండాన్ని. ఎండ, వాన, చలి నన్నేం చెయ్యు, ఆ మూడు నన్ను చూసి పారిపోతాయి
అని శారద చెప్తూ ఉండగా ఆకాశంలో మండుతున్న సూర్యుడు ఒక మబ్బుచాటుకు వెళ్ళాడు. కొంచెం వాతావరణం చల్లబడింది
చూసావా కోళ్ళ, నేనెట్టాగ అన్నానో లేదో సూర్యుడు అట్ట దాక్కున్నాడు. మనతో అట్టా ఉంటది మరి
అని అంటూ ఉండగా ఆకాశంలో మబ్బు తప్పుకోవటంతో మండుతున్న సూర్యుడు మళ్లీ బయటకొచ్చాడు. ఎండ తగులుతూ ఉండడంతో శారద తట్టుకోలేక
యావయ్యా గొడుగు పట్టయ్యా, ఎండను భరించలేకపోతున్నా.
అని చెప్తూ ఉంటుంది. ప్రసాదు శారదకి గొడుగు పట్టుకున్నాడు. శారద ముందుకు నడుస్తూ ఉంటుంది. అత్తాకోడలిద్దరూ కలిసి ఇంటికొచ్చారు. హరీషు, భవ్య, రమేషు ముగ్గురు నిద్రలేచి మంచంలో కూర్చున్నారు.
అమ్మా, నాకు చాలా దాహంగా ఉంది, నీళ్లు తీసుకురా. నాకు కూడా నీళ్లు తీసుకురా మమ్మీ.
అమ్మా, నాకు కూడా నీళ్ళు తీసుకురా అని రమేష్ చెప్పగానే పిల్లలు నవ్వుతారు. రమేష్ పిల్లల్ని చూసి, నేను పిలిచింది మీ మమ్మీని కాదులేరా, మా మమ్మీని అని చెబుతూ ఉండగానే అనామిక రెండు చేతులతో రెండు గ్లాసుల నిండా నీళ్లు పట్టుకుని పిల్లల దగ్గరికి వచ్చింది. పిల్లలకు నీళ్ళిచ్చింది
నాన్న, మేము మా మమ్మీని నీళ్ళు అడిగాం, మా మమ్మీ తీసుకొచ్చింది. నువ్వు మీ మమ్మీ నీళ్ళు అడిగావు, ఇంకా తీసుకురాలేదు.
అని నవ్వుతూ ఉంటారు. అలా అనామిక తీసుకొచ్చిన గ్లాసుల నిండా నీటిని పిల్లలిద్దరూ తాగుతారు. ఇంతలో శారద తన కొడుకు రమేష్ కోసం నీళ్లు తీసుకొచ్చి ఇస్తుంది. రమేష్ కూడా నీటిని తాగుతాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అత్తాకోడలిద్దరూ ఎండపూట ఎంతో కష్టపడి తీసుకొచ్చిన నీళ్లని అతి జాగ్రత్తగా వాడుకుంటూ ఎండాకాలాన్ని గడిపేస్తూ ఉంటారు.
ఇలాంటి పరిస్థితి ఎండాకాలంలో అనామికది శారది మాత్రమే కాదు, అనేక మారుమూల గ్రామాల్లో నీటి కోసం ఇలాంటి అవస్థలే పడుతూ ఉంటారు. మీరు కూడా ఎప్పుడైనా చలమల్లో నీటిని తోడినటువంటి అనుభవాలు మీకున్నాయా? ఒకవేళ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తకి ఆడపడుచుకి బుద్ధి చెప్పిన కోడలు. ఉదయం ఎనిమిది గంటల సమయం. పెరట్లోని పూల మొక్కల మధ్య ఉన్న బల్ల మీద ఆఫీస్కి వెళ్లకుండా రమేషు, పొలం పనులకి వెళ్లకుండా ప్రసాదు, సిద్ధయ్య కూర్చొని ఉన్నారు. డాడీ, అనామిక నన్ను ఆఫీస్కి, మిమ్మల్ని పొలం పనులకి వెళ్ళొద్దని చెప్పింది. ఈరోజు మన ఇంట్లో అసలు ఏం జరగనుంది? నాకు మాత్రం మీ అమ్మకి మీ అక్కకి సాఫ్ట్వేర్ కోడలు బుద్ధి చెప్పేలా ఉంది బాబు. అవును మావయ్య, నాకు అలాగే అనిపిస్తుంది. చెల్లి అనామిక ఈ ఇంటికొచ్చినప్పటి నుంచి కట్టుబాట్లని పట్టింపులని చాలా ఇబ్బంది పెట్టారు. సాఫ్ట్వేర్ కోడలు తగిన విధంగా బుద్ధి చెప్పేలా ఉందని నాకు అనిపిస్తుంది. అంటే ఏంటి బావా, మా అమ్మని మా అక్కని ఒక గదిలో పెట్టి అప్పడాల కర్రతో కొడుతుందా ఏంటి? మా సిస్టరు సాఫ్ట్వేర్ కదా రాము, ఏదైనా సాఫ్ట్గా చేసుద్ది. మనం ఇక్కడ కూర్చొని అంతా వింటూ ఉండాలి, అంతే తప్ప చూసే ప్రయత్నం చేయకూడదు. అల్లుడు గారు వాస్తవం చెప్పారా. ఇప్పుడు మనం ఆలోచించేదేమీ లేదు. కోడలు అనామిక ఏం చేస్తుందో సరదాగా వింటూ ఉండటమే. నాకైతే ఏదో టెన్షన్గా ఉంది డాడీ. నన్ను ప్రేమించిందని సాఫ్ట్వేర్ అనామికని పెళ్లి చేసుకున్నాను. కానీ తన పూర్తి వివరాలు నాకు తెలియదు. అనామిక సాఫ్ట్గా అత్తకి ఆడపడుచుకి ఎలా బుద్ధి చెప్తుందో ఏమోనని నాకైతే కంగారుగా ఉంది. ఏమాత్రం కంగారు పడకు రమేషు, మామయ్యలాగా నాలాగా ప్రశాంతంగా ఉండు అని వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. శారద నిద్రలేచింది. వేడివేడి కాఫీ కప్పును పట్టుకుని తన సాఫ్ట్వేర్ కోడలు అనామిక రోజూ కనబడినట్టు ఆ రోజు కనిపించలేదు. అయోమయంగా
ఇదేంటి, నేను రోజు లేచేసరికి నా సాఫ్ట్వేర్ కోడలు వేడివేడి కాఫీ కప్పు పట్టుకుని నిలబడి ఉండేది, నవ్వుతా గుడ్ మార్నింగ్ అత్తయ్య అని చెప్పేది. ఈరోజు కోళ్ళ కనిపించలేదు, వేడివేడి కాఫీ లేదు, గుడ్ మార్నింగ్ లేదు. ఏమైందబ్బా?
అనుకుంటూనే బెడ్రూంలో నుంచి హాల్లోకొచ్చింది. సోఫాలో కూర్చుని కోపంగా తననే చూస్తున్న కూతురు అపర్ణ కనిపించింది. కాని తన కోడలు అనామిక ఎక్కడా కనపడలేదు. కూతురు దగ్గరికి వచ్చింది.
అపర్ణ, ఆనా మీకు ఎక్కడుంది? కాఫీ ఇవ్వలేదు, గుడ్ మార్నింగ్ చెప్పలేదు.
అపర్ణ కోపంగా చూస్తుంది.
ఏమిటి నీ ధోరణి? సాఫ్ట్వేర్ కోళ్ళు ఎక్కడని అడుగుతుంటే అట కోపంగా చూస్తున్నావు. అనామేకం చూసావా?
అప్పుడు అపర్ణ కోపంగా,
నీ ముఖానికి కాఫీ కావాలా, గుడ్ మార్నింగ్ కావాలా? వెళ్ళి ముఖాన్ని అద్దంలో చూసుకో.
ఓహో, నీకు వేడివేడి కాఫీ రాలేదన్నమాట. అయితే అనామిక ఎక్కడికి వెళ్ళినట్టు?
శారద బయటకొచ్చి చూసింది. ఇంటి ముందు కల్లాపి లేదు, రంగురంగుల ముగ్గు లేదు, అంతా చెత్తతో నిండిపోయి ఉంది వాకిలి. శారదకి కోపమొచ్చింది. గట్టిగా
అనామిక, అనామిక,
అని అరిచింది. ఆ అరుపుకి పెరట్లోని బల్లమీద కూర్చున్న రమేష్ ఉలిక్కిపడి తనేల్మని కింద పడ్డాడు. ప్రసాదు సిద్ధయ్యలు అయోమయంగా చూస్తారు. రమేష్ లేచి తిరిగి బల్లమీద కూర్చుంటాడు. ఏమైంది బాబు, మీ అమ్మ అరుపు కట్టా ఉలిక్కిపడ్డావు? నాన్న, అనామిక ఏ పని చేయకుండా అలా బెడ్రూంలో హాయిగా పడుకునుంది. ఇప్పుడు అమ్మ బెడ్రూంలోకి వెళ్ళి చూస్తే ఇంకా అంతే సంగతి. బాబు రమేషు, నువ్వు టెన్షన్ పడబాకు, అంతా మన కోడలు చూసుకుంటుందిలే అని చెబుతున్నా రమేష్కి మాత్రం టెన్షన్గానే ఉంది. శారద కోపంగా లోపల ఉన్న కూతురు అపర్ణ దగ్గరికొచ్చింది.
అపర్ణ, అనామిక ఈరోజు ఉదయాన్నే లేవలేదా? ఇంటి అవతారం చూస్తుంటే తెలియట్లేదమ్మా. మళ్ళీ సపరేట్గా అనామిక ఉదయం లేవలేదా అని అమాయకంగా అడుగుతావు. ఈరోజు నా చేతిలో సాఫ్ట్వేర్ కోడలికి మామూలుగా ఉండదు
అని బెడ్రూంలోకొచ్చింది. బెడ్ మీద అనామిక హాయిగా పడుకొని ఉంది. శారదకి ఎక్కడా లేని కోపమొచ్చింది. మరింత గట్టిగా అనామిక అని పిలిచింది. అయినా అనామిక బెడ్ మీద నుంచి లేవలేదు, అలాగే పడుకొని ఉంది. ఏం చెయ్యాలో శారదకి అర్థం కాలేదు. అప్పుడు కూతురు అపర్ణ బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి శారదకిచ్చింది. కోపంలో ఉన్న శారద క్షణం కూడా ఆలోచన చేయకుండా బకెట్ నీళ్లని అనామిక మీద పోసింది. అంతే, అనామిక ఉలిక్కిపడి లేచి కూర్చుంది. తన చేతిలో ఉన్న బకెట్ని శారద విసిరికొట్టింది.
అనామిక, నీకు తెలుసు అసలే నాకు పట్టింపులు ఎక్కువని, కానీ నువ్వు
అని శారద ఆవేశంగా అంటూ ఉండగా గల్లీ మల్లి అనే ఇద్దరు వైట్ అండ్ వైట్ డ్రెస్సుల్లో రెండు కాటన్ బాక్సులు పట్టుకుని శారద ఇంటికొచ్చి తలుపు కొట్టారు.
ఎల్లు ఎల్లు ముందు తలుపుతి.
అనామిక తడిసిన బట్టలతో వచ్చి తలుపు తీసింది. గల్లీ మల్లి కనిపించారు. అనామిక సంతోషపడుతూ
గల్లీ మళ్ళీ మీరా, రండి లోపలికి.
అని అనామిక లోపలికి వెళ్ళింది. గల్లీ మల్లి ఇద్దరూ లోపలికి వెళ్లారు.
అలా కూర్చోండి, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను.
అనామిక కిచెన్లోకి వెళ్ళింది. కాటన్ బాక్సుల్ని టీపాయ్ మీద పెట్టారు. గల్లీ మల్లి సోఫాలో కూర్చున్నారు. కిచెన్లో అనామిక టీ పెడుతూ ఉంటుంది. శారద అపర్ణలు హాల్లోకొచ్చారు. సోఫాలో కూర్చున్న గల్లీ మల్లీని చూసింది.
ఈ వైట్ అండ్ వైట్ సోగ్గాళ్ళెవరే? నాకు మాత్రం ఏం తెలుసమ్మా, నేను ఇప్పుడే చూస్తున్నాను కదా. యాయ్, ఎవర్రా మీరు?
అనామిక అమ్మాయి గారి చుట్టాలం. చుట్టాలం కాదురా, బాగా తెలిసిన బంధువులం. బంధువులం కాదురా, చుట్టాలం. చుట్టాలం కాదురా, బంధువులం అని ఇద్దరూ వాదించుకుంటూ ఉండగా శారద అపర్ణ వాళ్ళని అమాయకుల్లాగా చూస్తూ ఉంటారు. పెరట్లోని రమేషు, ప్రసాదు, సిద్ధయ్యలు ఆ మాటలు వింటూ ఉంటారు.
యాయ్ ఆపండ్రా, ఇద్దరికిద్దరు సరిపోయారు, తెలివి తక్కువ బుర్రలో మీరును
అని కోపగించుకుంటూ ఉండగా అనామిక టీ తీసుకొచ్చిచ్చింది. గల్లీ మళ్ళీ టీ తాగుతూ ఉంటారు. శారద అపర్ణ కోపంగా చూస్తుంటారు.
ఇద్దరూ టీ తాగుతూ ఉంటారు. కోపంగా శారదా అపర్ణ కాటన్ బాక్సుల్ని పట్టుకుని ఆవేశంగా బయట పడేయాలని చూస్తూ ఉండగా గల్లీ మళ్ళీ గట్టిగా అరుస్తారు. అంతే, శారదా అపర్ణలు చేతిలో ఉన్న కాటన్ బాక్సుల్ని భయపడి వదిలిపెట్టేస్తారు. దాంతో గల్లీ మళ్ళీ ఇద్దరూ ఆ కాటన్ బాక్సుల్ని గబుక్కుని పట్టుకుంటారు. ఏం తల్లి, ఈ డబ్బాలో ఏమున్నాయో తెలుసా?
ఏముంటే మాకెందుకురా, మా కోపం వచ్చింది బయట పడేయాలనుకున్నాం.
ఓ తల్లి, ఒక డబ్బాలో నాటు బాంబులు, మరొక డబ్బాలో పెద్ద పెద్ద ఉల్లిగడ్డ బాంబులు ఉన్నాయి అని చెప్పగానే శారదా అపర్ణ షాకింగ్గా అలా చూస్తూ ఉండిపోతారు. పెరట్లో ఉన్న రమేషు, ప్రసాదు, సిద్ధయ్యలు కంగారు పడుతూ వాళ్ళ దగ్గరికొచ్చారు. శారదా అపర్ణలు షాక్ నుంచి తేరుకున్నారు.
ఏంటి బాబు మీరు చెప్పేది? ఈ కాటన్ బాక్సులో బాంబులున్నాయా?
అవును తల్లి, అసలు మా అనామిక అమ్మాయి గారు ఎవరనుకున్నారు?
సాఫ్ట్వేర్ అనుకున్నాం. ఎరా తమ్ముడు, నువ్వు చెప్పింది అదే కదా, అనామిక సాఫ్ట్వేర్ అమ్మాయని బుద్ధిగా అన్ని పనులు చేస్తుందని చెప్పావుగా.
నాకు తెలిసిందే నేను చెప్పానక్క. తన బ్యాక్గ్రౌండ్లో నాటు బాంబులు, ఉల్లిగడ్డ బాంబులుంటాయని మాత్రం నాకు తెలీదు. అంటే మా ఇంటికొచ్చింది సాఫ్ట్వేర్ కోడలు కాదనమాట. కాదు బాబుగారు, బాంబులతో నిత్యం ఆడుకునే ఫ్యాక్షనిస్టు కోడలు అని చెప్పగానే అందరూ కళ్ళు తిరిగి పడిపోయారు. వాళ్ళని చూసి గల్లీ మళ్ళీ ఇద్దరు పక్కపక్క నవ్వుతారు. అనామిక వాళ్ళకి డబ్బులిచ్చింది.
వెరీ గుడ్, అంతా నేను చెప్పినట్టుగానే చేశారు కదా.
అవును తల్లి, అంతా మీరు చెప్పినట్టుగానే చేశాం. పిల్లలు ఆడుకునే బాళ్ళకి తాడులు చుట్టి నల్ల రంగు వేశాం, బాంబులని వాళ్ళకి చెప్పాం.
గల్లీ మళ్ళీ భలే నటించారు, ఇక వెళ్ళండి.
అమ్మాయి గారు, ఇంకెక్కడైనా ఏమైనా వేషాలుంటే చెప్పండి, మేం వేస్తాం.
అలాగే గల్లీ, ఏవైనా ఉంటే నేను చెప్తాను. వాళ్ళు లేచాలే ఉన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మరెక్కడా కనిపించకుండా ఉండండి.
గల్లీ మళ్ళీ అనామికకి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఓ క్షణం తర్వాత అందరూ లేచారు. అనామిక సోఫాలో కూర్చొని రెండు చేతుల్లో బాంబులు పట్టుకుని టీపాయ్ మీద కాళ్ళు పెట్టుకుంటుంది. టీపాయ్ మీద బాంబులున్న రెండు కాటన్ బాక్సులుంటాయి. అందరూ అనామికాని చూస్తూ భయపడుతూ ఉంటారు.
ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మీకున్న పట్టింపులేంటో? అబ్బే, నాకేం పెద్ద పట్టింపులేం లేవమ్మా. ఏం అపర్ణ వదినా, నీకో? అబ్బలే దానివనామిక, పుట్టింటి మీద పడి తింటున్న దాన్ని నేను, నాకేం పట్టింపులుంటే చెప్పు, నాకు కూడా ఎలాంటి పట్టింపులు లేవు. అత్తయ్య, ఈ ఇంటికి నాకంటే ముందు కోడలుగా వచ్చిందెవరు? నేనే అనామిక. మరి అన్ని పనులు ముందెవరు చేయాలి? నేనే కోళ్ళ. మరేంటి ఇంక ఇక్కడే ఉన్నారు? వెళ్ళండి, వెళ్ళి ఇల్లంతా తడిబట్ట పెట్టండి
అని చెప్పి అపర్ణ వైపు చూసింది.
నీ చూపు నాకు అర్థమైంది అనామిక, నేను వెళ్ళి వంట చేస్తాను. అంతేకాదు, ఇక్కడి నుంచి పొలం దగ్గరికి లంచ్ బాక్సులు తీసుకెళ్ళాలి, పొలం పనుల్లో సహాయం చేయాలి. నేను కూడా ఆఫీస్కి వెళ్తాను. ఆఫీసులో వర్క్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పని కూడా చేస్తాను. ఇక్కడి నుంచి మనం అన్నిటినీ షేర్ చేసుకుంటూ కలిసిమెలిసి ఉండాలి. ఏమంటారు అత్తయ్య? అంతే కోళ్ళ. ఎవరు పని చేయకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడితే వాళ్ళ మీద ఒక బాంబు వేస్తాను. అప్పుడు ఏమవుతుంది? కర్మ చేయాల్సి వస్తుంది. ఇక వెళ్ళండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి.
అలా అందరూ వెళ్ళిపోతారు. శారద తడిబట్ట పెడుతుంది. అపర్ణ ఫిష్ ఉన్న అక్వేరియం కడుగుతూ ఉంటుంది. ప్రసాదు సిద్ధయ్యలు పొలం పనులు చేస్తూ ఉంటారు. రమేషు అనామికలు బైక్ల మీద ఆఫీసులకు వెళ్ళొస్తూ సంతోషంగా ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.